హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో చేసి బొంబాయి చట్నీ చేస్తున్నాను. సో ఇందుకు కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, కొన్ని టమాటాస్ యాడ్ చేసినాను. సో వీటికి ఆయిల్ వేసి ఫ్రై చేస్తాము. సో బొంబాయి చట్నీ కోసం కొద్దిగా శనగపిండి వేసుకున్నాను ఫ్రెండ్స్, ఒక గంటెడు. సో కొంచెం ఇప్పుడు శనగపిండిలోకి పసుపు యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. సో వీటిని బాగా కలుపుకోవాలి, మనకు ఉంటలు లేకోకుండా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనకి కొంచెం వాటర్ వాటర్ ఉండేటట్లు. చూడండి ఫ్రెండ్స్, తిరువాత పెడుతున్నాను ఈ ఆనియన్స్ ఇవన్నీ. ఇప్పుడు అవన్నీ బాగా వేగిన తర్వాత ఈ శనగపిండి పక్కన కలిపి పెట్టుకున్నది అందులోకి యాడ్ చేస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మనకు బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు శనగపిండిని పక్కన కలిపి పెట్టుకున్నాం కదండి, ఇది యాడ్ చేసుకుంటున్నాను. సో మనం ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాము. సో ఫైనల్గా మనకి బొంబాయి చట్నీ చూడండి ఫ్రెండ్స్, రెడీ అయ్యింది. సో చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి బొంబాయి చట్నీ రెడీ అయ్యింది friends. Thank you friends, subscribe చేయండి ఫ్రెండ్స్.